హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్. బాగున్నారా అందరూ? నేనైతే కొంచెం బాగాలేదు, అందుకే లైవ్ కూడా పెట్టలేదు. మీరు కామెంట్ చేస్తున్నారు, అక్క లైవ్ పెట్టలేదా, లైవ్ పెట్టండి అని. మధ్యాహ్నం పెడదాం అనుకున్నా, ఆల్రెడీ నిన్న చెప్పిన పొద్దున్న పెడతా వీలు చూసుకున్నాని, పొద్దున్న పెట్టలేకపోయినా, కొంచెం హెల్త్ బాగాలేదు అందుకే లైవ్ పెట్టలేకపోయినా. లేకుంటే ఈవినింగ్ పెడదాం అనుకున్నా, ఈవినింగ్ కూడా పెట్టలేకపోయినా. వాయిస్ కూడా కొంచెం చిన్న వినిపిస్తుంది చూడండి. రేపు ఖచ్చితంగా పెట్టాలి లైవ్, మీకోసమన్నా పెట్టాలా, రేపు పెడతా. ఇంకొకటి, కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ఒక చిన్న లైకు, సబ్స్క్రైబు ఖచ్చితంగా. నేను బయట అయితే వీడియో తీస్తున్నా, అందుకే ఇంకా చిన్నగా మాట్లాడుతున్నా, ఇంట్లోకి వెళ్తా. లైవ్ రేపు పెడతా, రేపు మధ్యాహ్నం రేపు మధ్యాహ్నం ఖచ్చితంగా పెడతా. లైవ్ పెట్టండి అని కామెంట్ చేసినారు, thank you. ఇంకొకటి, షార్ట్ షార్ట్లో వీడియోస్ చేస్తున్నా, షార్ట్ వీడియోలను కూడా సపోర్ట్ చేయండి. ప్రతి షార్ట్ వీడియోకి లైక్ చేయండి. ఎవరైనా కొత్త చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్స్కి నేను రిప్లై షార్ట్ల నుంచి ఇద్దామనుకుంటున్నా, ఓకేనా? చాలామంది కామెంట్ పెడుతున్నారు, మీ పేరు చదివి మీ పేరు చదివి మీ కామెంట్కి షార్ట్లలో రిప్లై ఇద్దామనుకుంటున్నా. ఏమనుకుంటున్నారో, అదే మీ ఒపీనియన్ ఏమనుకుంటున్నారో నాకు ఈ కామెంట్ పెట్టండి. ఈ వీడియోకి ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ప్రతి షార్ట్ వీడియోలో, అంటే ఈ ఫుల్ వీడియో ఫుల్ వీడియో కాదు, ఇది మొత్తం షార్టే. ఈ ప్రతి షార్ట్లోనే ఎన్ని కామెంట్స్ వస్తాయో ఆ అన్ని కామెంట్స్ని నేను వాళ్ళ పేరు చదివి వాళ్ళ పేరుతో సహా నా షార్ట్ వీడియోలో రిప్లై ఇవ్వాలనుకుంటున్నా. లైవ్ అయిపోయినాక లైవ్ అయిపోయినాక ఇంకొకటి వీడియోస్ కూడా వస్తుంటాయి, వీడియోస్ కాదు వీడియోస్ కూడా వీడియోస్ కూడా మనం రిప్లైలు షార్ట్లలోనే చెప్పేద్దాము. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి అబ్బా, మీ సపోర్ట్ నాకు కావాలా. నిన్న ఫ్రాంక్ వీడియో, ఒక చిన్న ఫ్రాంక్ వీడియో చేసినాము మొన్న అనుకుంటా సండే. ఆ ఫ్రాంక్ వీడియో కూడా మంచిగా సపోర్ట్ చేసినారు. ఇంకా నిన్న మా ఇంటి దగ్గర సాంబ్రాణి వేసిన, సాంబ్రాణి ఎనికి వెళ్తున్నానని చెప్పినాను కదా, ఆ సాంబ్రాణి వీడియో ఈరోజు పెట్టినాను. ఆ వీడియో కూడా చూసేయండి ఖచ్చితంగా. చిన్న లైక్ అండి. లైకులు ఎందుకు అడుగుతామంటే మీరు ఇచ్చే ప్రతి లైకు నా వీడియోకి కొంచెం కొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇచ్చే ఒక చిన్న లైకు ఖచ్చితంగా కొత్త చూసే వాళ్ళకి చిన్న లైక్ వేయండి అబ్బా, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే లైవ్ పెట్టలేకపోయినా, లైవ్ పెట్టాక ఇంకా పెట్టలేదా పెట్టండి అని కామెంట్ చేస్తున్నారు. నా లైవ్ కోసం వెయిటింగ్ అనమాట. Thank you.
ప్రతి వీడియోకి సపోర్ట్ చేయండి. మీ కామెంటు, మీ లైక్లు ఖచ్చితంగా మీ మీ కామెంట్ నేను రిప్లై ఇస్తా. షార్ట్ వీడియో రూపంలో రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఈ వీడియోకి కూడా లైక్ చేయండి. కామెంట్లు ఎన్ని వస్తాయో చూడాలి, ఓకేనా? రేపు మధ్యాహ్నం పన్నెండున్నరకి అలా లైవ్ పెట్టేస్తాను, రండి. ఓకే, సాంబ్రాణి వీడియో చూసిన చూడకపోతే చూడండి. మా నాన్న మా ఇంటి దగ్గర నేను చేసినామన్నమాట. సాంబ్రాణి అంటే ఏంటి అక్క అని అడిగినారు కదా, రేపు చెప్తాను, ఓకేనా? బాయ్. లైక్ అయితే ఖచ్చితంగా.